Hi friends, welcome back to Charan vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇక మనం కథలోకి అయితే వెళ్దాం. ఇక వసుధార వచ్చి మహేంద్రన్ అయితే అడుగుతూ ఉంటుంది కదా, ఏంటి మావయ్య అలా అన్నారు, ఫణీంద్ర మావయ్య ఎందుకు పిలిచారు చెప్పండి అనేసి అడుగుతూ ఉంటే, నేను ధరణి వదినకి ఫోన్ చేశాను ఇలా అనేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ఇలా అంటే ఏం లేదమ్మా ఏం లేదనేసి అంటూ ఉంటే, ఏం లేదా మావయ్య అనేసి అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడికి మను కూడా అయితే వస్తూ ఉంటారు. ఏం లేదమ్మా నువ్వు వెళ్ళి ప్రశాంతంగా ఉండు అనేసి చెప్పంగానే ఇక వసుధార ఆలోచించుకుంటే ఎందుకు మావయ్య ఎంత దిగులుగా ఉన్నారని చెప్పేసి తను వెళ్ళి తన రూమ్లో ఆలోచిస్తూ ఉంటే ఇక మను అక్కడికి వచ్చి ఏం సార్ ఇంత డల్గా ఉన్నారు చెప్పండి, ప్రాబ్లం ఏదైనా నేను సాల్వ్ చేస్తానంటే ఇక మనుకి దగ్గరగా అలా కూర్చొని చెప్పేసరికి ఇక రిషినే గుర్తొచ్చి ఈ నాన్న రిషి అనేసి పట్టుకొని ఏడుస్తున్నట్లుగా అయితే ఏమైంది సార్ అనేసి అంటే, నా రిషి లేడా, నాకు కర్మకాండలు చేయాలంట అని చెప్పేసి మనుకైతే చెప్తాడనమాట. ఇక దాంతో షాక్ అయిపోయి ఏంటి అలా ఎందుకు అంటున్నారు, రిషి సార్ భర్త బతికే ఉన్నారు, రిషి సారే కదా నన్ను ఇక్కడికి పంపించింది అని చెప్పేసి మీరు ఇలాంటి మాటలు పనులు ఏం చెయ్యొద్దు అని చెప్పేసి ఇక మహేంద్రకైతే నేను రిషి సార్తో మాట్లాడిస్తే మీరు నమ్ముతారా, రిషి సారు బ్రతికే ఉన్నారు అన్నట్లుగా అయితే చెప్తాడనమాట. ఇక దాంతో మను ఇలా అనేసరికి షాకింగ్ అయితే అయిపోతాడనమాట మహేంద్ర. ఏంటి అనేసి ఇక నన్ను రిషి సార్ ఇక్కడికి పంపించారు, ఆ విషయం ఎవరితో చెప్పొద్దన్నారు, అందుకనే నేను ఎన్నాళ్ళు ఎవరితో చెప్పలేదు, ఇప్పుడు మీకు చెప్తున్నాను, మీరు ధైర్యంగా ఉండండి, రిషి సార్ బ్రతికే ఉన్నారు, రిషి సార్ ఇదంతా నన్ను పంపించి నాటకంలాగా ఆడమన్నారు అని చెప్పేసి ఇలా చెప్పుకొస్తాడనమాట. ఇక దాంతో మహేంద్ర కొంచెం ధైర్యంగా ఉండేసి సరే మను నాకు ప్రాణం పోసినట్టుంది, నా కొడుకు బతికే ఉన్నాడు అన్న వార్త నాకు చెప్పి చాలా నన్ను బ్రతికించావు అనేసి వస్తారకు కూడా చెప్తానని అంటే వద్దు సార్ ఈ విషయాన్ని ఇప్పుడే వద్దు నేనే చెప్తాను అని చెప్పేసి మను మహేంద్ర దగ్గర అయితే మాట అయితే తీసుకుంటూ ఉంటారన్నమాట. ఇక అక్కడే అనుపమ అయితే ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళిద్దరు అనేసి వస్తే ఇక ఏం లేదన్నట్లు మహేంద్ర అయితే వెళ్ళిపోతాడు. మేడం మీరు చెప్తారా లేదా, మా డాడీ ఎవరు, నేను ఎవరిని, కొందరు అడిగిన మాటలకి ప్రశ్నలకి నేను జవాబులు చెప్పలేకపోతున్నాను, చెప్తారా లేదా మేడం అనేసి నిలదీసి అయితే అడుగుతూ ఉంటే ఇక ఏం చెప్పాలో తెలియక కాలమే చెప్తుంది అని చెప్పేసి ఇక అనుపమ కూడా వెళ్ళిపోతూ ఉంటే ఇన్నాళ్ళు ఎందుకు కాలం మీద వేసి మీరు నన్ను ఇంత దూరంగా పెట్టారు, మా తల్లిదండ్రులు ఎవరో చెప్తారా లేదా అనేసి ఇక అడుగుతూ అయితే ఉంటాడనమాట. ఇక అప్పుడే మళ్ళీ మహేందర్ రావడం వల్ల ఇక ఒకసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. వినేసాడా, నాకు మనుకి మధ్య ఉన్న బంధం తెలిసిపోయిందా అనేసి మహేంద్ర అని అంటే ఏం మాట్లాడుకుంటున్నారు మీరిద్దరు అని చెప్పేసి అంటే ఏం లేదు మహేంద్ర అనేసి అంటే మను ఏదో అడుగుతున్నాడు చెప్పు చెప్పు అని, ఏంటి అనుపమ నీకు ముందే తెలుసా మను గురించి అనేసి అడుగుతూ ఉంటే ఏం చెప్పదనమాట. ఇక తర్వాత ఇక మను అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇక ఒక్కసారిగా మహేంద్ర అనుపమ మాట్లాడుకుంటూ ఉంటారనమాట.
ఏం అనుపమ నువ్వేదో దాస్తున్నావు మను విషయంలో, చెప్తావా లేదా చెప్తావా లేదా అనేసి అడుగుతూ ఉన్నా కానీ అనుపమ అయితే ఏం లేదు మహేంద్ర అన్నట్లుగా అయితే వెళ్ళిపోతుంది. ఎందుకు ఇంత కంగారు పడిపోతున్నారా అని చెప్పేసి వస్తారా, ఎలాగైనా వీళ్ళ మధ్య ఏదో గతం ఉంది, ఆ గతాన్ని తెలుసుకోవాలి అన్నట్లుగా అయితే ఆరా తీద్దామని చెప్పేసి అనుపమ గురించి మను గురించి ఎవరిని అడగాలి అనేసి ఆలోచిస్తూ ఉంటారనమాట వస్తారా. ఇక అప్పుడు నానమ్మ ఉంది కదా పెద్దమ్మ, అనుపమ వాళ్ళ పెద్దమ్మ గురించి ఆరా తీసి ఆవిడతో మాట్లాడాలన్నట్లుగా అయితే మీ ఇంటికి వెళ్ళొస్తానన్నట్లుగా చెప్దామా వద్దా, చెప్తే ఏమంటారు అనేసి చెప్పకుండా పనుందని బయటకు వెళ్ళిపోయి ఇక వాళ్ళ పెద్దమ్మ దగ్గరకు అయితే వెళ్తుందనమాట. ఇక అక్కడికి వెళ్ళి నిజానిజాలు మొత్తం తెలుసుకుంటుంది. ఇక రిషి మను ఇద్దరు కూడా కమల పిల్లలే అనేసి విషయం అయితే ఇక వస్తారకు అర్థమవుతుంది. ఇక జగతి కొడుకే మను, అప్పుడు జగతికి ఇద్దరు కమల పిల్లలు పుట్టారు, రిషి మను ఇద్దరు. ఇక జగతి ప్రేమతో ఇక మహేంద్రకు దగ్గర అయింది. కానీ నాకు పెద్దమ్మ ఉంది కదా, అనుపమ కూడా మహేంద్రని లవ్ చేసింది కానీ దూరం అయింది కదా, ఆ దూరాన్ని తగ్గించడానికి నేను ఇలా ఉంటుందని ఆ రోజు ఇలా ఇద్దరిలో ఒకళ్ళని నేను తీసుకొచ్చేసి ఇక అనుపమకి పెంచుకునిద్ది అని చెప్పేసి తెచ్చానని వాళ్ళ పెద్దమ్మ నిజాలన్నింటినీ బయట పెడుతుంది. ఇక వస్తారా అవన్నీ విని షాక్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇక అవన్నీ తెలుసుకొని ఇంటికి వచ్చిన వస్తారకి అనుపమ ఎదురుపడి ఎక్కడికి వెళ్ళొచ్చావు ఏంటి అనేసి అంటే ఇక అనుపమను అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి మేడం మీకు గతంలో ఇంత బాధను పెట్టుకొని మా మధ్య ఎంత హ్యాపీగా ఎలా తిరగలుగుతున్నారా అని చెప్పేసి చాలా అయితే అలా ఆలోచనలు పడిపోతే ఒక్కసారిగా వస్తారా నేను పిలుస్తున్న వినప.